ఆర్మూరు పట్టణంలో జీజీ ఫౌండేషన్ కార్యాలయంలో జీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షులు లయన్ నివేదన్ గుజరాతీ ఎంజేఎఫ్ నేడు మేడే కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని 10 మంది కార్మికులకు శాలువాతో ఘనంగా సన్మానించి మెమొంటో ప్రదానం చేసి ఆత్మీయ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా కార్మికుల పాత్ర అత్యంత గొప్పదని, కార్మికులు లేనిది ఏ పని కూడా సజావుగా జరగదు కాబట్టి అందరూ కూడా కార్మికులను గౌరవిస్తూ, ప్రోత్సహిస్తూ ఎల్లప్పుడూ వారిని ఆదుకునే ప్రయత్నంలో మనమందరం ముందుండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆదర్శ్ మాజీ అధ్యక్షులు డీజే దయానంద్, జీజీ ఫౌండేషన్ ప్రతినిధులు బేల్దారి శ్రీనివాస్, డీజే వికాస్, బాలు శ్రీనివాస్, కైలాస్, వినోద్, వివిధ కార్మికులు పాల్గొన్నారు.
ఆర్మూర్లో ఉన్నటువంటి కార్మికులకు ఘనంగా వారికి సన్మానించి ఆత్మీయ శుభాకాంక్ష తెలియజేసి, మరి వారికి మెమోంటోలతో ప్రదానం చేసి వారికి మేడే శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి ప్రపంచ వ్యాప్తంగా కూడా కార్మికుల యొక్క పాత్ర అత్యంత గొప్ప పాత్ర. ఎందుకంటే ఒక్కరోజు శ్రామికులు, కార్మికులు వారి యొక్క విధులు ఆపి చేసినట్టయితే ఎన్నో రకాలైన సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. కాబట్టి కార్మికులందరూ కూడా గౌరవించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కార్మికులకు అన్ని వేళలా సపోర్ట్ చేస్తూ వారిని అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలనేటువంటి సదుద్దేశంతో వారిని ప్రోత్సహించేటువంటి భాగంలో ఈ రోజు జీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సుమారు 10 మంది లేబర్స్ కార్మికులకు, ఆటో డ్రైవర్స్ కు, దాని తర్వాత వివిధ రంగాల్లో పనిచేసే కార్మికులకు ఈరోజు జీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించుకుని వారికి మేడే శుభాకాంక్షలు తెలియజేయనుంది. అదేవిధంగా ఆర్మూర్ పట్టణ ప్రజలందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. మేడే.